ఒకవైపు ఇండియన్ సినిమా ఇండస్ట్రీని గ్లోబల్ స్థాయికి తీసుకొని వెళ్లిన డైరెక్టర్ రాజమౌళి అయితే, మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలో సూపర్ స్టార్గా ఉన్న హీరో మహేష్ బాబు. మరి వీళ్ళిద్దరి కంబినేషన్లో వస్తున్న సినిమా అంటే అది ఏ రేంజ్లో ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. మామూలుగానే రైటర్ విజయేంద్ర ప్రసాద్ రాసిన స్టోరీలు బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి రికార్డులు సృష్టిస్తాయో మనందరికీ తెలిసిందే. రాజమౌళి తీసే ప్రతి సినిమాకు దాదాపు విజయేంద్ర ప్రసాదే స్టోరీని రాస్తారని మనకు తెలిసిందే. అంతేకాదు, అవన్నీ కూడా దాదాపు స్టార్ హీరోలందరికీ ఇండస్ట్రీ హిట్టును కూడా ఇచ్చాయి. మరి ఇప్పుడు ఇద్దరూ తమ తమ రంగంలో సూపర్ స్టార్లుగా ఉన్నటువంటి మహేష్ బాబు మరియు రాజమౌళిల కోసం ఎలాంటి స్టోరీని రెడీ చేశారనే విషయం ఒక్క టాలీవుడ్లోనే కాదు, అటు పాన్ ఇండియా స్థాయిలో కూడా అందరిలోనూ ఇదే చర్చ నడుస్తుందనే చెప్పవచ్చు. అయితే గ్లోబల్ స్థాయిలో వస్తున్న ఈ మూవీ ప్రస్తుతం SSMB twenty nine అనే వర్కింగ్ టైటిల్తో షూటింగ్ జరుపుకుంటుంది. మూవీ స్టోరీ అయితే రివీల్ కాలేదు, కానీ భారతీయ పురాణాలతో సంబంధం కలిగిన అడ్వెంచరస్ జర్నీగా రాజమౌళి ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారట. అంతేకాదు, రామాయణంలోని కొన్ని ముఖ్య సంఘటనలను తీసుకొని హనుమంతుడి స్ఫూర్తితో నేటి ఆధునిక కాలానికి తగ్గట్టుగా మహేష్ బాబు పాత్రను రైటర్ విజయేంద్ర ప్రసాద్ తీర్చిదిద్దారని తెలుస్తుంది. అంతేకాదు, ఇది ఇండియాలోనే బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ అవుతుందని, ఇండియానా జోన్స్ అనే మూవీ తరహాలో యాక్షన్ సీన్స్ ఉండే గ్లోబ్ ట్రెట్టింగ్ మూవీ అని ఎస్ఎస్ రాజమౌళి ఇప్పటికే క్లారిటీ ఇచ్చేశాడని చెప్పవచ్చు. ఇలా ఎలా చూసుకున్నా ఈ మూవీకున్న ట్రెండింగ్ను బట్టి చూస్తే ఇది సూపర్ స్టార్ మహేష్ బాబు కెరీర్లో మొదటి పాన్ ఇండియా మూవీనే కాదు, పాన్ వరల్డ్ మూవీగా మరియు హాలీవుడ్ను కూడా తలదన్నే స్థాయిలో రాజమౌళి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ మూవీ బడ్జెట్ కూడా హాలీవుడ్ మూవీస్ బడ్జెట్ రేంజ్లోనే ఉందని, దాదాపుగా ఒక వెయ్యి కోట్ల బడ్జెటుతో ఈ సినిమా నిర్మాణం జరుగుతుందని మేకర్స్ ఇదివరకే ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. ఇక ఇటీవల ఒడిశాలో అవుట్ డోర్లో మహేష్ బాబు మరియు పృథ్వీరాజ్ లపై రాజమౌళి కొన్ని కీలక సన్నివేశాలను షూట్ చేయగా ఆ వీడియో లీకై నెట్టింట తెగ చక్కర్లు కొడుతుందిప్పుడు. అయితే మున్ముందు కూడా అవుట్ డోర్ షూట్స్ చేస్తే ఇలాంటి లీకులు తప్పవని భావించిన రాజమౌళి టీం కీలక నిర్ణయం తీసుకుంటున్నారట. ఎంత సెక్యూరిటీ పెంచినా లీక్ ఏదో రూపంలో జరుగుతుందని, అందుకే ఇక్కడ అవుట్ డోర్ షూటింగ్స్ దాదాపు అవాయిడ్ చేయాలని అనుకుంటున్నారని తెలుస్తుంది. అందుకే ఇప్పుడు అడ్వెంచర్ యాక్షన్ మూవీ అయినా ఈ సినిమాలో కాశీ బ్యాక్ డ్రాప్లో పవర్ఫుల్ సీన్స్ తెరకెక్కించాల్సి ఉంది కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో అవుట్ డోర్ షూట్స్ చేయడం చాలా కష్టమని తేల్చింది టీం.
ఇదిలా ఉంటే ఈ సినిమాని ఉద్దేశిస్తూ ఇటీవల ఒడిశా ఉప ముఖ్యమంత్రి ప్రవతి పరిదా తన ఎక్స్లో మల్కాంగిరిలో పుష్ప షూటింగ్ జరిగిందని, ఇప్పుడు మళ్ళీ మహేష్ రాజమౌళి చిత్రం కోరాపుట్లో షూటింగ్ జరుపుకుంటుందని, ఇది ఒడిశా పర్యాటక రంగానికి ప్రోత్సాహాన్ని ఇవ్వడమే కాకుండా ప్రైమ్ షూటింగ్ డెస్టినేషన్గా మారుతుందని ట్వీట్ చేశారు. అయితే ఇటీవల అవుట్ డోర్ షూటింగ్ల వల్ల సినిమా వీడియోలు లీక్ అవుతుండటంతో మూవీ టీం ఇక నుంచి అవుట్ డోర్ షూటింగ్స్ కాకుండా వాటికి సంబంధించిన సెట్స్ వేసి తెరకెక్కిస్తున్నారని తెలుస్తుంది. ఏది ఏమైనా ఇద్దరు సూపర్ స్టార్ల కలయికతో వస్తున్న ఈ మూవీ హాలీవుడ్ను కూడా తలదన్నేలా ఉండబోతుందని తెలుస్తుంది. ఈ మూవీలో మహేష్ బాబుతో పాటు గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా, మలయాళ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. అయితే ఈ మూవీ రెండు పార్టులుగా వస్తుందని, మొదటి పార్టును రెండు వేల ఇరవై ఏడులో, రెండవ పార్టును రెండు వేల ఇరవై తొమ్మిదిలో రిలీజ్ చేస్తారనైతే తెలుస్తుంది. దుర్గా ఆర్ట్స్ పథకంపై కెఎల్ నారాయణ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. Thank you viewers.